శ్రీ దుర్గా sharannavaratri ఉత్సవాలలో భాగంగా సంగారెడ్డి పట్టణం పోతిరెడ్డిపల్లిలోని ఆర్టీసీ కాలనీ సాయిబాబా ఆలయంలో ఆలయ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ durgabhavani అమ్మవారికి శుక్రవారం సామూహిక కుంకుమార్చనలను భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఆలయ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో వేద పండితుల వేద మంత్రోచ్చారణల మధ్య సువాసిని మహిళలచే జరుపబడిన సామూహిక కుంకుమార్చన కార్యక్రమంలో రాష్ట్ర పరిశ్రమల మౌలిక సదుపాయాల కల్పన చైర్పర్సన్ తూర్పు నిర్మలా jaggareddy పాల్గొన్నారు. శ్రీ durgabhavani అమ్మవారికి nirmalareddy ప్రత్యేక పూజలను జరిపారు. నిర్మలా jaggareddyని ఆలయ కమిటీతో పాటు స్థానిక తొమ్మిదో వార్డు congress పార్టీ నాయకులు శ్రీశైలం యాదవ్ శాలువాలతో సన్మానించి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులకు వేదాశీర్వచనములను చేసిన అర్చక స్వాములు తీర్థ ప్రసాదాలను అందజేశారు. అమ్మవారి మహాప్రసాదంగా శ్రీశైలం యాదవ్ ఆధ్వర్యంలో అన్న సమర్పణ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కౌన్సిలర్ లాడె మనీలా మల్లేశం, జార్జ్, జగ్గరి సతీష్ రెడ్డి, రామ్రెడ్డి, తులసిరాం, సాయిబాబా ఆలయ కమిటీ శ్రీనివాస్, సాయన్న, రవిశంకర్, రఘు, తేజ, శ్రీకాంత్, ప్రశాంత్ మరియు పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. మాంగళ్యం ప్రాణమైన పడతులమమ్మ మంచు ముత్యాల మనసున్న మంజులవమ్మ. రకరకాల పూలతో కొలిచెదమమ్మ, రకరకాల పూలతో కొలిచెదమమ్మ, పసుపు గౌరమ్మను ప్రాణముగా నమ్మితిమమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తదియ నోములను మాకొసగిన మాతవు నీవే. చిటికెడైన పసుపునే ఎడిగితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మ. చిటికెడైన పసుపునే ఎడిగితిమమ్మ, నుదుట కుంకుమనే నూరేళ్ళు కోరితిమమ్మ. పచ్చనైన గాజులనే వరమివ్వమ్మ, పచ్చనైన గాజులనే వరమివ్వమ్మ, పది కాలాల సౌభాగ్యం మాకివ్వమ్మ. పడతులకు ప్రాణమైన పార్వతి రావే తది.